రాజకీయ ముసుగుల్లో నేరస్త శక్తులన్నీ ఉన్నాయి, వాళ్ళ ముసుగులు తీసారే బయట పెట్టాలని మేము ఆగుతున్నాం, కానీ లేకపోతే ఎప్పుడో అరెస్ట్ చేసి ఉండేవాడిని అని. అంటే ఒక విధంగా జగన్ అరెస్ట్ చేయాలి, ఇప్పుడు అవుతాడు, ఆగస్టులో అవుతాడు, సెప్టెంబర్లో అవుతాడు, ఇవన్నీ నడిచాయి కదా, ఆలస్యం అవుతుందని అసంతృప్తి ఒకవైపు రావటం, ఈ పరిస్థితుల్లో ఆయన సమాధానం చెప్తున్నాడు.
హ్మ్.
ఎప్పుడో వచ్చిన రోజే, అధికారంలోకి వచ్చిన రెండో రోజే జ అరెస్ట్ చేసి ఉండేవాడిని నేను తలుచుకొని ఉంటే జగన్ను, జగన్ అనే మాట అనకపోయినా కానీ
హ్మ్.
అది పెద్ద సమస్య కాదు. కానీ వాళ్ళని అది పూర్తిగా బహిర్గతం చేసి నిజస్వరూపం బయట పెట్టాలని నేను ఆగుతూ ఉన్నాను, సమయం తీసుకొని చట్ట ప్రకారం ఇవన్నీ కూడా చేస్తామని ఆయన చెప్తున్నారు. రెండోది, ఈ ప్రస్తావనలన్నీ చేశారు, ఈ పోస్టులు లేకపోతే ప్రచారాలు. ఆ సిఐ శంకరయ్య నాకే నోటీస్ ఇస్తాడా, ఎలాంటి శక్తులు వెనకున్నాయో మీరు తెలుసుకోవాలని కూడా ఒక తీవ్రమైన హెచ్చరిక లాంటిదే చంద్రబాబు నాయుడు చేశారు ఈరోజు. ఇంకోటి, అరెస్టు దిశలో మేము ఆలోచిస్తున్నాము, ఫిక్స్ చేస్తున్నామని. ఒక విధంగా చెప్పాలంటే పొలిటికల్గా పర్సనల్గా కూడా ఫిక్స్ చేసిన తర్వాత మేము స్టెప్ తీసుకుంటామని.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఎన్నికలకు ఆరు నెలల ముందే కదా అరెస్ట్ చేశారు ఉదాహరణకు.
అవును.
ఈ కేసు ఎప్పటి నుంచో ఉంది, నాకు కూడా కేసు అంటే ఈ ఫిర్యాదు ఉంది, ఉన్నా కానీ ఇది నిలబడుతుందా లేదా అని. కానీ నా ఉద్దేశం ఎన్నికలప్పుడు అరెస్ట్ చేస్తే ఎఫెక్ట్ ఎక్కువ అని ఆయన అనుకున్నారు. చంద్రబాబు కూడా బహుశా కొంత సమయం తీసుకోవాలనుకోవచ్చు. ఇంకొకటేమో కొన్ని అంచనాల ప్రకారం అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది అని భావించే వాళ్ళు కొంత భయపడే పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి వల్ల నేను వెనకాడడం లేదు, I'm ready, I'm trying to fix him, మళ్ళీ తప్పించుకోకుండా. మీరు